హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో గల శాతవాహనుల కాలం నుండి రాష్ట్రకూటులు మరియు కాకతీయులతో సహా గడీల పరిపాలన వరకు ఎందరో రాజవంశీయులు పరిపాలించిన చారిత్రక నగరం మెట్పల్లిలో సుమారు వెయ్యేళ్ల క్రితం కాకతీయుల పాలనలో నిర్మించిన శ్రీ చెన్నకేశవ ఆలయాన్ని సందర్శించి ఆలయం చుట్టుప్రక్కల కాలగమనంలో కనుమరుగైపోయిన పురాతన చారిత్రక నగరానికి సాక్ష్యాలుగా ఉన్న కొన్ని శిథిలాలు మరియు బురుజులను పరిశీలిద్దాం. అంటే ఇక్కడ ఈ ఆలయం ఒక మహానగరం మధ్యలోనే ఉండేదని ఇక్కడ ఆలయం చుట్టుపక్కల ఉన్న బురుజులను బట్టి తెలుస్తుంది. ఇక్కడ ఆలయం చుట్టూ నాలుగు బురుజులు, కిలోమీటర్ పరిధిలో నాలుగు బురుజులు ఉండటంతో అవి మనకి ఇక్కడ మహానగరం ఉండేదని అర్థమవుతుంది. వెయ్యేళ్ల క్రితమే మెట్పల్లి ఒక మహానగరం అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నదే ఆ వెయ్యేళ్ల క్రితం నాటి చెన్నకేశ్వర ఆలయం. చూడండి, ఈ ఆలయాన్ని ఎందరో ఋషులు మునులు దర్శించుకున్నారని, ఈ ఆలయం స్వయంభూ దేవాలయం అని చెప్పేసి చారిత్రక కథనం. అయితే కాకతీయులు దాదాపుగా అంద అన్ని దేవాలయాలను స్వయంభూ దేవాలయాలు నిర్మించారు. ఈ ఆలయంలో మూడు గర్భాలయాలున్నాయి. చెన్నకేశవ స్వామితో పాటు ఆళ్వార్ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవార్లకు కూడా ఇక్కడ గర్భాలయాలు నిర్మించారు. అవి మనం ఇక్కడ ఒకేసారి మూడు గర్భాలయాల్లో స్వామివార్లను దర్శించుకోవచ్చు మనం, అమ్మవారితో సహా. అక్కడ మీరు దర్శించుకుంటున్నది చెన్నకేశవ స్వామి. చూడండి, ఇక్కడ కుడివైపున ఉన్నది ఆళ్వార్ అమ్మవారి ఆలయము. చూడండి, ఇక ఈ ఆలయంలోని స్తంభాలను పరిశీలించినట్లయితే ఈ ఆలయంలోని స్తంభాలు ఈ మధ్య నిర్మాణం పూర్తయిందా ఈ ఆలయం అన్నంత స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అంత శోభాయమానంగా ఈ ఆలయం వెలుగొందుతోంది. మీరు పైన చూస్తున్న నాగుపాము పడగ ఆకారంలోని ఈ ఆకృతి ఇక్కడ ఎలగందుల ఖిల్లాకు ముందర ఉన్న స్టెప్ వెల్ నాగన్న బావిలో నాగన్న బావి ముందర ఇదే ఆకృతి మీకు కనిపిస్తుంది. సేమ్ ఒకటే ఆకృతిలో కనిపిస్తాయి. చూడండి, ఆ ప్రతి పిల్లర్కు ఆ కాకతీయుల శైలి మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, ఇది ఆ నాగన్న బావి దగ్గర ఇలాంటి ఆకృతితో కూడిన ఒక మంటపం నిర్మించారు. అదే ఆకృతి ఇక్కడ మనం ఈ ఆలయంలో చూడవచ్చు. అయితే ఈ ఆలయానికి తగిన ఆదరణ లభించలేదని చెప్పొచ్చు. ఈ అడుగు భాగంలో చూడండి, ఆ కమలం ఆకారంలో ఎంత అందంగా నిర్మించారు.
అయితే ఇక్కడ ఈ ఆలయానికి తగిన ఆదరణ మాత్రం లభించలేదని చెప్పవచ్చు. అంటే దాదాపు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఈ ఆలయం యొక్క వివరాలు ఇప్పటికీ తెలియవు. నేను చాలాసార్లు మెట్పల్లి మీదుగా కోరుట్ల వెళ్ళాను, జగిత్యాల వెళ్ళాను, అలాగే వేములవాడ ప్రతిసారి వెళ్తూ ఉంటాము. అయినప్పటికీ ఈ ఆలయం ఇంత పెద్ద ఆలయం, ఇంత పెద్ద చారిత్రక పురాతన ఆలయం ఇక్కడ ఉందని చెప్పేసి నాకు ఇప్పటివరకు తెలియదు. అంటే ఈ చుట్టుపక్కల అడిగిన వాళ్ళకు కూడా తెలియదు. ఓన్లీ మెట్పల్లి పట్టణ వాసులకు తప్ప చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆలయం యొక్క వివరాలు తెలియదు. ఇది ఆలయం యొక్క వెనుక భాగం ఇది. అయితే ఈ ఆలయంతో పాటు ఈ ఆలయం పరిసరాల్లోనే త్రిశక్తి దేవాలయము, అలాగే మురళీకృష్ణ దేవాలయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆలయాలు కూడా చాలా అందంగా, చాలా ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ ఆలయంతో పాటు ఈ త్రిశక్తి దేవాలయాన్ని, మురళీకృష్ణ దేవాలయాన్ని కూడా దర్శించుకోవచ్చు. ఈ చెన్నకేశవ ఆలయ ఆవరణలోనే ఒక మండపాన్ని నిర్మించారు. ఆ కాలంలో పెళ్ళిళ్ళు, శుభకార్యాలకు ఇక్కడ ఏర్పాట్లు చేసేవారంట. చూడండి, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో నిర్మించిన ఈ ఆలయానికి తగిన ఆదరణ మాత్రం లేదని చెప్పవచ్చు. ఈ ఆలయ ముందర అత్యంత ప్రాచీన కోనేరు, ఇప్పటికీ చెక్కు చెదరని కోనేరును మనం చూడవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోనేరు కోరుట్ల కోటలోని కోనేరు ఒకే విధమైన ఆకృతులు మనకి ఇక్కడ చూడవచ్చు. చూడండి, సేమ్ అచ్చుగుద్దినట్లుగా ఉంటాయి. కోరుట్ల కోటలోని కోనేరు డ్యామేజ్ అయిపోయింది, కానీ ఇక్కడ మాత్రం ఇది ఎలాంటి చెక్కు చెదరకుండా ఉంది ఇప్పటికీ. ఇది త్రిశక్తి దేవాలయము. ఈ చెన్నకేశవ ఆలయానికి పక్కనే ఈ త్రిశక్తి దేవాలయం నిర్మించారు. ఈ త్రిశక్తి దేవాలయం కూడా ఒక మంటపం ఆకృ ఒక మంటపం ఆకృతిలో నిర్మించారు. ఒక ప్రశాంతమైన నిలయంగా ఇక్కడ మనం చూడవచ్చు ఈ ఆలయంలో. చూడండి, ఒకే మంటపంలో మూడు ఆలయాలు, మూడు గర్భాలయాలు నిర్మించారు. సో దీంతో ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసు ఇక్కడికి వస్తే. మహాలక్ష్మి అమ్మవారు, దుర్గాదేవి అమ్మవారు, సరస్వతి అమ్మవారికి ఈ త్రిశక్తి దేవాలయాన్ని నిర్మించారు. ఇక ఈ త్రిశక్తి దేవాలయం పక్కనే మురళీకృష్ణ ఆలయాన్ని నిర్మించారు. అక్కడ మీరు చూస్తున్నది మురళీకృష్ణ ఆలయము. ఈ మూడు ఒకే చోట ఉంటాయి. చెన్నకేశ్వర ఆలయము, త్రిశక్తి దేవాలయము, అలాగే మురళీకృష్ణ ఆలయము ఒకే ప్రాంతంలో నిర్మించారు, ఒకదాని వెనుక ఒకటి. సో ఇప్పుడు మనము ఇక్కడ ఈ ఆలయం, ఈ చెన్నకేశ్వర ఆలయం చుట్టూ ఒక మహా సామ్రాజ్యం ఉండేదని చెప్పేసి, వెయ్యేళ్ల క్రితం ఒక మహా సామ్రాజ్యం అని చెప్పేసి మనకి ఇక్కడ చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఇదిగో మీరు ఇక్కడ చూస్తున్నది అత్యంత పురాతన బురుజు ఇది.
వెయ్యేళ్ల క్రితం నాటి బురుజు ఇది. అంటే ఈ ప్రాంతం మెట్పల్లి ప్రాంతము శాతవాహనుల కాలం నుండి సామ్రాజ్యాలు వెలుగొందుతూ వచ్చాయి. చూడండి, ఇది బురుజు, ఆ కాలం లాంటి బురుజు. అంటే ఇవి నాలుగు ఉండేవంట. కిలోమీటర్ పరిధిలో ఒక్కోటి ఒక్కో కిలోమీటర్ పరిధిలో ఉండేవి. ఈ చుట్టూ ఇలాంటి స్తంభాలు చాలా ఉన్నాయి. ఇలాంటి పొడవాటి పిల్లర్స్, రాతితో చెక్కిన పిల్లర్స్ మనకి ఇక్కడ చాలా కనిపిస్తాయి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. చూడండి, ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద రాతి శిలలు. ఇక్కడ మీరు చూస్తున్నది రోల్ కాదు, ఇది ఫిరంగిని బంధించడానికి ఏర్పాటు చేసిన గుంచేది. అలాగే ఇక్కడ రోడ్ రోలర్, ఆ కాలంలో అంటే మనకు ఎలాంటి మిషనరీ లేని కాలంలో రోడ్ రోలర్లు ఎలా ఉండేవి చూడండి. ఇది ఆ పురాతన రోడ్ రోలర్. దీనికి ఎడ్లను కట్టి, ఎడ్లకు కట్టెతో తయారు చేసి ఆ కట్టెకు ఒక బండిలాగా దాన్ని తొడిగి దీన్ని ఆ మట్టి పోసిన రోడ్డు పైన దీంతో తొక్కించేవారు. సో అలా రోడ్లు వేసేవారు అనమాట. ఇలాంటి ఇది రోడ్ రోలర్ అనమాట, ఆ కాలం నాటి రోడ్ రోలరు. సో ఇవన్నీ ఆధారాలను బట్టి ఇక్కడ చూస్తే మనకు ఇది ఒక చారిత్రక మహానగరం అని చెప్పేసి మనకు స్పష్టత వస్తుంది. ఇది చూడండి, ఆ కడ్డీలను ఆ చెక్కలకు అమర్చి పక్కలకు. ఇది ఇక్కడ మీరు చూస్తున్నది ఆనాటి ఇసుర్రాయి. ఇది దాదాపు డంగుసున్నం తయారీకి లేదంటే గానుగ పట్టేందుకు దీన్ని చెక్కి
ఈ పొడుగు
ఇది ఇది ఏం రాయి?
ఉంటారు.
ఇది
అది అడుగు కింద ఉండేది
ఇక్కడ చూడండి ఎంత పెద్ద శిలలు ఉన్నాయి ఆనాటి.
అడుగు కింద ఉండేనా?
దాదాపు మ్యాక్సిమంగా వీళ్ళు ఇళ్లలో ఇళ్లకు కట్టేసుకున్నారు, ఇళ్ల నిర్మాణంలో వాడేసుకున్నారు.
కోయలు దాటే
అవి పోగా మిగిలిపోయినవే ఇవి మనకి ఇక్కడ కనిపిస్తున్నవి.
ఏమైనా చెక్కిండ్రేమనుకుంటున్నా. ఇది మొత్తానికి పాత శిలనే.
పాత అవి.
మీరు ఈడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వీడికి వచ్చి యాభై ఏళ్ళు అవుతుంది.
యాభై ఏళ్ల క్రితం ఇక్కడ ఏమన్నా ఉండేనా ఆధారాలు?
ఇక్కడ ఏం లేకుండా కొట్టాలు ఉండే, నాలుగు ఉండే.
ఆ బురుజులు ఎన్ని ఉండే? అట్లాంటి బురుజులు నాలుగు ఉండేనా? చుట్టూ ఎంత దూరం? అంత అందాజ హాఫ్ కిలో
అటు అటు ఆ రోడ్డు దగ్గర ఉన్నట్టుంటుంది.
అంటే అందాజ కిలోమీటర్ ఉంటుంది ఈడికెళ్ళి, కిలోమీటర్ దూరం ఉంటుంది.
అంతే
ఈడ రా ఈడ ఈ కమాన్ నుంచి పోతే ఈడొకటి ఉన్నదా?
ఆడొకటి ఉన్నది, కమాన్ అవతల ఉంటుంది. ఆడ అయ్యగారుల బంగుళూరు ఉన్నది గుడి పక్క పంటి ఇటని ఉంటుంది, రోడ్డుకే ఉంటుంది.
అచ్చచ్చా,
దానిపైన గటేరు తీసి అయ్యగారు వాళ్ళు.
అవునా? ఇప్పుడు ఇక్కడ ఒక రాయి ఉంది చూడు గుండ్రటిది, అది దేనికి సంబంధించింది అయి ఉంటుంది?
అది అది రో రోళ్ళు పోసినప్పుడు వెనపూసలు కట్టి నడిపించినట్టు అయింది
కరెక్టే కరెక్టే.
అప్పుడు ఆ జమాన్లో.
అప్పుడు ఆజమాన్ల.
అది అది అటు ఇటు ఇటు మూల అదే రవ్వుతున్నట్టు.
ఆవు ఆవు.
ఇక ఆలయం నుండి కొద్ది దూరంకు వెళ్తే ఇది గాజులపేట ప్రాంతంలో ఉన్న మరో బురుజు.
ఉమ్, కరెక్ట్ కరెక్ట్.
ఇది ఇక్కడ గడిమైసమ్మ ఉంది చూడండి. ఇది ఆ కాలం బురుజు. అంటే ఇది చాలా ఎత్తులో ఉండేది ఆ కాలంలో, వెయ్యేళ్ల క్రితం ఎత్తులో ఉంటే ప్రస్తుతం ఎత్తు తగ్గిపోయింది. చూశారు కదా ఫ్రెండ్స్, చారిత్రక నగరం మెట్పల్లిలోని చెన్నకేశ్వర ఆలయాన్ని. అలాగే ఇక్కడ ఎక్కడా చూడని, మీరు ఎక్కడా చూడని భూమాత ఆలయాన్ని ఒక్క మెట్పల్లిలోనే మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ చెన్నకేశ్వర ఆలయాన్ని ఆలయం నుండి బస్టాండ్ వెళ్తుండగా అంబేద్కర్ చౌరస్తాలో ఉంటుంది ఈ ఆలయము. చూడండి, ఇది భూమాత ఆలయము.